మా అమ్మ రాఖీ కడుతుంది. వీర హెలెన్ వీర హెతాన్ష్కు రాఖీ కడుతుంది.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా.
తీసుకో, నేను లెక్క లెక్కియాలని భయపడుతున్నా ఏంటంట? ఆగు, వద్దంట. మేము వాళ్ళకి ఇంకా అన్నప్రాసన జరగలేదు కాబట్టి ఏం తినిపించట్లేదు.
స్వీట్ లేదు, ఏం లేదు.
లెక్క లెక్క అమ్మ లెక్క అడుగుమా.
లెక్క లెక్క.
లెక్క.
అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లతమ్మ బాధకైతే ఒక సొల్యూషన్ అనమాట ఇది. అందుకోసమే లతమ్మ వాళ్ళ తమ్ముడికి ఈరోజు రాఖీ కట్టి తన బాధనంతా సంతోషాన్ని అంతా వ్యక్తం చేయడానికి అని ఇప్పుడైతే మేమైతే రెడీ అయి ఉన్నాం అనమాట. ఎందుకంటే తను చాలా బాధపడింది. అమ్మాయి అక్క కూడా ఉంది. అమ్మాయి అక్క లేదు, తను కనబడట్లేదు.
ముందు మీరు కానివ్వండి.
అసలు నువ్వు కనబడట్లేదు. ఇక్కడ ఒక అక్క ఉంది.
నేను కనపడతానా? నేను కనపడతానా?
చెయ్యని ఎత్తుక్క, చెయ్యని ఎత్తు.
హలో చెయ్యొద్దు.
హలో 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 అక్కడ ఉంది.
Mic testing, mic testing.
చిన్న ఇక్కడ ఉన్నాడు, బాబు ఇక్కడ ఉన్నాడు అనమాట. దాలే చిన్న బాబా అన్ని తీసుకో.
ముందు ఆడ కానీళ్ళు వెళ్ళి రాఖీ కట్టించుకోండి.
అబ్బా.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఈరోజు మామకి
కాలములు కోడలు కట్టాలేమో.
మామకేమో వాళ్ళ అక్క కడుతుంది. ఇక్కడ మా బంగారు తల్లేమో మా బంగారు రాజుకు రాఖీ కడుతుంది అనమాట. ఈ వీడియో స్పెషల్ ఇదే. ఒక మామ, ఒక కోడలు, ఒక అల్లుడు is equal to Rakhi. అంతే కదా చిన్న? పాపం లతమ్మ ఓపెన్ చేస్తుందా చేస్తలేదా?
ఏ ఆడుతున్నావా?
చేసావా?
వాడు చెల్లు ఎమ్మిగా పెట్టినాడు.
ఆ?
ఓయమ్మ, సన్న మొగోడు కాదు.
రేపటి రోజు వీడియో సెల్ పట్టుకొని చేయాల్సింది.
మా బంగారు రాజుకు కొద్ది రోజులు అయితే వ్లాగ్ స్టార్ట్ చేసేది వాడే, మా బంగారు రాజే. మా బంగారమ్మ కూడా చూడండి.
ఏమంటా తెలుసా? ఉండురా నేను హాయ్ చెప్పని.
నా బన్నీ పట్టుకుంటా గట్టి గట్టుబా ప్రతి సంవత్సరం రావాలని ఆ మంట.
ఒకరికి ఒకరం మనమే, చిట్టి చిట్టి చెల్లి.
మా అమ్మ తుమ్మింది.
పిల్లల దేవుళ్ళతో సమానం.
అంతే అంతే
పిల్లల దేవుళ్ళతో సమానం.
అంతే.
శాస్త్రాలలోనే ఉంది. పసిబిడ్డలు భగవంతులు.
రా అమ్మా అక్క.
యాడికి?
ఈడొచ్చి నిలబడమ్మా.
మా అక్క అయితే ఉరువు కనిపిస్తుంది.
కట్టని.
కట్టిండు.
అల్లుడు తొంగి తొంగి చూస్తున్నాడు నిన్నే.
తినిపి తినిపి ఇంకా తినిపి. చాలా పోయింది. తిను తిను, ప్రేమతో చేసింది సేమియా పాయసం వాళ్ళ తమ్ముడి కోసం. తిను తిను విష్ణు, సిగ్గుపడకు.
ఈడికి రామ్మా.
ఇడికి రామ్మా, ఆడ కానరాలే.
రేపో మాపో మా బామ్మర్ది పెళ్ళి, ఇప్పుడే సిగ్గుపడితే ఎట్లా? తొందరలో మా బామ్మర్ది పెళ్ళి ఉంటుంది.
అది అత్త వచ్చింది చూడు ఆయన. హాయ్ అత్తాను.
బాబా ఆశీర్వాదం తీసుకుంటాడా ఎట్ట?
వద్దులే, వద్దొద్దు,
తీసుకుంటే ఇద్దరికి.
తమ్ముడు కదా,
ఎందుకులే,
తమ్ముడు కదా,
తీసుకో నువ్వు కూడా.
ఇంకా అంతే కదా,
నా దగ్గరకైతే ప్రతిసారి రాలా.
ప్రతిసారి రావాలా అంతే, అంతే కదా. నెక్స్ట్ మా అమ్మ మా నాయన కడుతుంది అనమాట, మా బంగారాజు కడుతుంది. దబ్బా రాఖీ తీసుకురబ్బా.
కుంకుమ వద్దా? కొంచెం
నువ్వు లెక్క రెడీ చేసుకోపోచ్చినా. ఇదైతే చాలా ప్రెస్టేజ్ మేము, ఎందుకంటే మా అమ్మ ఫస్ట్ టైం రాఖీ కడుతుంది కాబట్టి వేలల్లోనే ఉండాలి. నేనైతే అస్సలు ఒప్పుకోను అనమాట, ఇదైతే అసలు కాంప్రమైజ్ లేదు. అమ్మా నువ్వు కూడా పెట్టుకోమ్మా. అబ్బా చూడండి, వీర మహిళ మా అమ్మ.
అమ్మా వీర మహిళ.
మా బంగారు చూంచు,
మా ఆయన బొట్టు చూడు ఎట్లా పెట్టుకున్నాడా పోలీ.
మా బంగారమ్మ చూడండి, మా బంగారాజు. పట్టుకోమ్మా,
ఏ చెయ్యి ఆ చెయ్యి.
రెండు చేతులు పట్టుకోమ్మా.
రెండు చేతులతో పట్టుకురా.
నువ్వు ఇట్లా పెట్టుకోవాలరా పాపను, నా మాదిరి పెట్టుకోవాలా?
ఇగో ఇగో, అది అది మా అమ్మ రాఖీ కడుతుంది. వీర హెలన్ వీర హెతాన్స్కు రాఖీ కడుతుంది.
అట్లే
భయపడతా ఆగు వద్దంటున్నాడు.
వాయిస్
అది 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 స్వీట్ ఏమో వాళ్ళకి ఇంకా అన్నప్రాసం జరగలేదు కాబట్టి ఏం తినిపించట్లేదు.
లేదు నాయన, లేదు లేదు, స్వీట్ లేదు, ఏం లేదు.
లెక్క లెక్క అమ్మ, లెక్క అడుగుమా, లెక్క లెక్క
లెక్క లెక్క
వాళ్ళ ఆయన ముందే లెక్క అడుగుతాడు పా.
లెక్క లెక్క.
ఇదనైనా పట్టుకో,
మాకంత తక్కువ ఏమొద్దు పో, మాకంత తక్కువ ఎందుకు, ఏమంత అంత చీపు కనిపిస్తున్నామా మేము?
పట్టుకో పట్టుకో. ఇదనైనా ఇదా ఇదా
మీ అక్కకి
అక్కకి నాయన తీసుకొని.
వాడు ఏడ సంకల దూరుకుందామని వాడు. తీసుకోమ్మా, లెక్క లెక్క తీసుకో తల్లి, తీసుకోమ్మా అమ్మ, తీసుకోమ్మా.
ఇదమ్మా తీసుకోమా, తీసుకో బుజ్జమ్మా, బుజ్జమ్మా తీసుకోమ్మా.
వాళ్ళిద్దరు చూసుకుంటున్నారు ఉండు.
నీకేలే అమ్మా పట్టుకునింది, పట్టుకునింది.
తీసుకుని తీసుకుని చూసినారా?
ఓ బాయ్ బాయ్ బాయ్.
అది అది డబ్బులు తీసుకుంది. లత తీసుకోబ్బా. అది
అది పట్టుకుందిలే.
డబ్బులు అయితే తీసుకుందనమాట.
200 చాలా నీకు?
200 సరిపో సరిపో.
చాలు చాలు, మళ్ళా అంతా వాళ్ళ పెదనాయనకి ఇచ్చాది.
ఈసారి ఏం డిమాండ్ చేయట్లేదు మేము, నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం కదమ్మా. బంగారు తల్లి ట్విన్స్ ఇద్దరు ఈరోజు రాఖీ పండగ.
కాదు కాదు, కరెక్ట్ కరెక్ట్.
అబ్బా అబ్బా ముద్దు పెట్టుకుంటున్నారు
ముద్దు పెట్టుకుంటున్నాడు.
నలుగుతుంది.
నువ్వు పెట్టుకోమా, నువ్వు పెట్టుకో అన్న తమ్ముని ముద్దు.
బంగారాజు.
అది మటుకు ఇడిచిపెట్టలే ఏమా
లెక్కీమా లెక్కీమా, వద్దులే కావాలంట, లెక్క పెట్టుకుంటారంట.
ఇస్తలే చూడు.
నువ్వు చెప్పు మా మామ, నువ్వు ఖచ్చితంగా రావాలని చెప్పు. నువ్వు మళ్ళీ ఈసారి రాకపోతే నేను నీతో మాట్లాడనని చెప్పు. అబ్బా
ఫస్ట్ టైం మా పాప బాబుకు రాఖీ కట్టింది.
రాఖీ కట్టింది, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందులో మాకు రెండు సంతోషాలు అనమాట. ఎందుకంటే మాకు ఈరోజు అమ్మాయి అక్క కట్టింది, ఆ శిరీష మా సిస్టర్ కట్టింది. బాగా బాధపడింది లతమ్మ, మాత్రం చాలా బాధపడింది.
ఏ ఒకటి దొరికింది, రెండు పడ్డాయి.
వాళ్ళ తమ్ముడు వస్తాడో రాడో అని చాలా బాధపడింది. వాళ్ళ తమ్ముడు అయితే వచ్చినాడు, లతమ్మ కూడా హ్యాపీ, మొత్తం చాలా హ్యాపీ అనమాట. ఈరోజు మా ఇంట్లో ఇదైతే పెద్ద హ్యాపీ బ్లాగ్, చాలా సంతోషంగా ఉంది. నువ్వు హ్యాపీ కదా? అది చాలా సంతోషం వాళ్ళ తమ్ముడు రావడం. ఇంకా అంటే ఇక పుట్టింటి వాళ్ళ మీద ఎవరికైనా ఉంటుంది కదా, ఈసారి కూడా నేను రాఖీ కట్టలేదు, పోయినసారి కూడా రాఖీ కట్టలేదు అని బాధ ఉండే, కానీ ఈసారి మాత్రం అట్లా లేదు, చాలా హ్యాపీగా ఉంది మాకైతే.
ఎక్కడ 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 నాయనా, ఇక్కడ నాయనా. అమ్మో ఇడు చూడు, ఇడు.
అమ్మాలు
పటు.
అమ్మో
తిరుమల తెచ్చిన, తిరుమల తెచ్చిన.
నీ లెక్క నువ్వు తీసుకో. తిరుమలలోనా?
తిమ్మంపల్లి.
తిమ్మంపల్లిలో తెచ్చినావా? వాళ్ళ ఊరు నుంచి గిఫ్ట్ తీసుకొని వచ్చినాడు మా బామ్మర్ది. ఓపెన్ చేయబ్బా. మేము గిఫ్ట్ తెస్తే పర్ర పర్ర పీకేస్తుంది. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసినారో లేదో, అమ్మాయక్క ఎంత గట్టిగా పీకుతుంది అనుకుంటున్నావు అక్క?
మీ పీగలే అదే ఏడ పీకుతుంది?
ఏమో అబ్బా, పుట్టింటి సొమ్ము అంటే చూడు నాయనా ఎంత నిదానంగా తీస్తుందో. ఈ బాడీ పీకేది మేము అతికేసింటే.
తీస్తున్నాలే సారం లేదు.
అమ్మో అమ్మో.
మా అమ్మ చూడు ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తుందో. ఓపెన్ అట్లా పెట్టు.
ఏ పక్క పక్క పీకేది వస్తుంది.
బాక్స్ ఉంటుంది.
బాక్స్ ఉంటుంది లోపల, బాక్స్ ఉంటుంది చూడు.
పీకు వస్తుందిలే.
ఆ కవర్ కిందే బా, కవర్ బంగారం.
ఏయ్ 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 ఏయ్.
ఓలు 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 ఓలు
అయింది.
అతికేసినారా?
బయట పక్కకు ఉంది అది.
చుట్టూ వేసినారు. మా గడ్డం వదులు తల్లి. ఇది మేము మొన్న మైసూర్ పోయినప్పుడు పోవాలనుకున్నాం అక్క, పోవాలనుకోలేదు చిన్న.
అది అది
అవును, మైసూర్లో ఉండేది శివుడు.
అబ్బా ఇది బాగా నచ్చింది నాకు నిజంగా. విష్ణు చూపి పోబ్బా. మైసూర్ పోయినప్పుడు పోవాలని అనుకున్నాము, పోలేకపోయినాము. కాకపోతే మన మనసులో ఉన్న బాధ ఏదో ఒక విధంగా దేవుడు రప్పిస్తాడు కదా. పెద్ద శివుడు, ఈ కలర్లో శివుడు ఉంటాడు కదా మైసూర్లో, అక్కడికి పోవాలనుకున్నాము. కాకపోతే పిల్లల్లో ఇబ్బంది అవుతుందని పోలే కదా.
అవును,
డైరెక్ట్ శివుడే ఇంటికి వచ్చాడు అనమాట. లతమ్మ పుట్టింటి నుంచి ఇక్కడికి వచ్చినాడు. చాలా హ్యాపీ, చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చింది. అబ్బా బాగుంది. దగ్గర చూపించుకోబ్బా.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది మా.
ఇలా కడియారం వాచి పెట్టండి.
వాచ్ కూడా వచ్చింది.
అటు పక్క ఏదైనా ఫ్లవర్ పెట్టుకోవచ్చు.
ఉందా ఆడ ఫ్లవర్ పెట్టడానికి?
దీంట్లో ఫ్లవర్ పెట్టడానికి, కానీ అది డమరకం.
కానీ డిస్ప్లేకి అయితే సూపర్ ఉంటుంది, చాలా బాగుంది. నిజంగా ఆడికి పోయినప్పుడు అయితే పోవాలని అనుకున్నాం కదా చిరన్న.
ఇక్కడ ఉండవా అది?
ఉంటాయి ఎందుకంటే, కానీ ఆడ దేవస్థానం కదా అది.
ఉంటాయి ఆడ. ఆడ దేవుడిదే ఉంది పెద్దది, మన బిల్డింగ్ కంటే పెద్దది దేవుడు. మొత్తం ఈడు
ఈడ ఎట్లున్నాడో ఆడ కూడా అట్లే
ఆడ
ఎట్లున్నాడో అట్లానే ఉంటుంది
ఉన్నాడు.
ఎట్లున్నాడో ఆడ అట్లే ఉంటాడు.
అడవిలో. మళ్ళా ఊరు కాదు అది, అడవిలో.
పిల్లలకి ఇబ్బంది అవుతుందని మేము పోలే.
తోటలో అన్నమాట, మొత్తం చుట్టూ తోటలే కదా బా. కానీ అప్పుడు పోలేకపోయినాం, వర్షాలు పడుతున్నాయి అప్పుడు. అప్పటికే 3 రోజులు ఇబ్బంది అయిందిలే. ఇది మా వ్లాగ్ అయితే మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఈ రాఖీ పండుగ ఇంత సంతోషంగా జరుపుకుంటామని అనుకోలేదు. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye. ఏం ఆవలిస్తా బాయ్.